నమస్తే ఫ్రెండ్స్ వెల్కమ్ టు బ్లౌజం ఛానల్ శ్రీ తాతయ్య గుంట గంగమ్మ దేవస్థానము తిరుపతి తిరుపతి తాతయ్య గుంట గంగమ్మ దేవస్థానం అండి ఇది గంగమ్మను దర్శించుకోవడానికి ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ డాక్టర్ శ్రీహర్ రావు గారు వస్తున్నారు ఇలా వస్తున్నారు చూడండి కారులో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తిరుపతికి చెందిన డాక్టర్ శ్రీహర్రావు గారు బుధవారం ఉదయము తిరుపతి తాతయ్యగుంట గంగమ్మను దర్శించుకున్నారు ఈరోజు ఉదయం ఆయనకు స్వాగతం పలకడానికి బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆలయం వద్ద సాగతం పలికారండి ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన మొదటిసారిగా కార్యాలయానికి వెళ్తున్న డాక్టర్ శ్రీహరిరావు గారికి గంగమ్మ తీర్థ ప్రసాదాలను అందజేశారు కప్పి పొలమాలలు పూలమాల వేస్తున్నారు చూడండి తీర్థప్రసాదాలు అందజేశారు గంగమ్మ ఆశీషులతో డాక్టర్ శ్రీహర్రావు గారు మరిన్ని ఉన్నత పదవులు స్వీకరించాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనరు గోపీనాథ్ రెడ్డి జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్ బీజేపీ నార్త్ మండల అధ్యక్షుడు లోక ప్రభాకర్ నాయుడు బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి రమణ తెలుగుదేశం నాయకులు సింగంశెట్టి సుబ్బరామయ్య హనుమంతరావు తదితరులంతా పాల్గొన్నారు అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు ఈ తాతయ్య గుంట గంగమ్మ దేవస్థానం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మే మాసం రెండవ వారం మంగళవారం నుండి మన జాతర కార్యక్రమం జరుగుతాయి ఎంతో మహోత్సవంగా జరిపిన గంగ జాతరలో పాల్గొంటే ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నాను గతంలో మామూలుగా ఆ దేవతని ప్రార్థించే వాళ్ళం నాకు మంచి అవకాశం రావాలి మంచి ఉన్నత స్థానం రావాలని కోరుకుంటే ఈరోజు ఒక ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్గా ఈరోజు ఈ కార్యక్రమంలో ఆ మహాతల్లి దర్శనం భాగ్యం కానీ నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను మనం చూస్తే అందరం కూడా ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పి అష్టౌశ్చార్యాలు ఉండాలని చెప్పని ప్రతి ఒక్కరు కూడా గత వారం రోజులుగా ఈ గంగమ్మ తల్లి యొక్క జాతరని మహోన్నతంగా మహోత్సవంగా జరుపుకున్నాం రకరకాల దే వేషధారలతో ఈ ప్రాంతం ప్రజలకి ఎన్నో త తరాలుగా వస్తున్న ఆచారాన్ని ఈరోజు మనం ఏమైతే సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ చేయాలని చెప్పనే ఉద్దేశంతో ఈ గంగమ్మ జాతరని ప్రతి సంవత్సరం కూడా మన తిరుపతి వాసులు ఈ కార్యక్రమానికి పరిసరాలు ఉన్న బంధువులైతేనేమి ప్రజలైతేనేమి తండూ తండాలకు వచ్చేసి ఆ గంగమ్మ ఆశీస్సులు పొందుతూ ఉంటారు అటువంటి ఆశీస్సులు పొందిన అవకాశం ఉందని నాకు మరొకసారి హృదయపూర్వక నా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నమస్కారం అదేవిధంగా నేను ఏడవ తారీఖున చార్జ్ తీసుకొని ఈరోజు మొట్టమొదటిసారిగా ఆఫీస్కి వెళ్తున్న సందర్భం కూడా రావటం అది కూడా నేను మహాభాగ్యంగా భావిస్తున్నాను మనం చూస్తే ఈరోజు విజయవాడలో నేను నా ఆఫీస్కి ఎంటర్ ఈరోజు నుండి విధులు నిర్వహించేదాని కోసంగా తిరుపతి నుండి బయలుదేరుతూ సందర్భం ఇక్కడ రావటం కూడా నేను మహాదావం భాగ్యంగా భావిస్తూ ఉన్నాను నీకు అవకాశం కలిపిన పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ మన గోపినాథ్ గారు అయితే మీ అన్నగారు వీళ్ళందరూ కూడా ఇక్కడ సుబ్రమ్య అన్నగారు మరి రమణ అదేవిధంగా రవి మన ప్రభాకర్ గారు అతను సుబ్బైన అందరూ సుబ్రహ్మణ్యం ఉన్న అందరూ ఉన్నారు కూడా నా ఉదయపూర్వక విద్యులు నమస్కారాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ